హాయ్ ఫ్రెండ్స్, పరేంగి చెట్ల కాడికైతే వచ్చినాము. చూడండి, పరంకాయలు అయితే ఈ మధ్య అయితే రేట్లు అయితే లేవన్నమాట. తోటలో మొత్తం చాలా వరకు అయితే కుళ్ళిపోయినాయి. చూడండి, చెట్టు చెట్టుకి కిందకైతే పడిపోయినాయి అనమాట. ఇంకా కాత అయితే బాగా మంచిగా వచ్చింది. ఇంకా నెల రోజులకు ముందు అయితే కూడా అప్లోడ్ చేసినాను అనమాట వీడియో. ఇంకా అప్పుడు అయితే గిన చాలా తక్కువ అయితే ఉండిందనమాట సైజు. ఈ మధ్య కూడా బాగా పెద్దగా అయితే వచ్చేసింది. ఇంకా సైజు వచ్చింది కానీ కుళ్ళిపోయినాయి అనమాట. రేట్లు అయితే చాలా తక్కువగా అయితే ఉన్నాయి. ఇంకా గడ్డి అయితే గిన ఇంకా రెండు తోటల్లో పెట్టినారనమాట. గడ్డి అయితే గిన ఒక తోటలో మొత్తం అంతా తెంపేసినారు. ఇంకొక తోటలో అయితే చూడండి ఇట్లా గడ్డి అయితే ఎక్కువగా ఉందన్నమాట. అక్కడక్కడ చిన్న చిన్నగా ఉన్నాయి కాయలు. ఒక్కొక్క చోట అయితే బాగా పెద్ద సైజులు అయితే వచ్చినాయి అనమాట. ఇంకా అన్నీ మొత్తం చెట్లలోనే అయితే కుళ్ళిపోయి కింద అయితే పడిపోతున్నాయి. చూడండి ఎట్లా పడిపోయినాయో, చూడండి ఎట్లా కుళ్ళిపోతున్నాయి అన్నమాట. తోట మొత్తం అయితే ఇట్లా ఉంది చూడండి, కింద అయితే పడిపోయినాయి. ఇంకా చెట్లలో కూడా కొన్ని కొన్ని అయితే కుళ్ళిపోయినాయి అన్నమాట. ఇంకా అవైతే కింద దానికి ఈగలు పురుగులు ఉన్నాయన్నమాట. చూడండి గడ్డి ఎక్కువగా ఉంది. ఇంకా మేమైతే గిన నేను సంచిలేకైతే తెంపుకుంటున్నాను. ఇంకా తెంపుకుందామని పోతా అంటే గిన లాస్ట్ వరకు వెళ్ళిపోయినా కూడా ఇంకా కుళ్ళిపోయిండేవి ఎక్కువ ఉన్నాయన్నమాట. పచ్చివి ఎక్కువ ఉన్నాయి. ఇంకా మాగినవి అయితే అక్కడక్కడైతే ఉన్నాయన్నమాట. ఈ మధ్య తెంపలేదు కాబట్టి చాలా వరకు అయితే ఇట్లయితే కుళ్ళిపోయినాయి తోటలో చెట్లలోనే. చూడండి ఇట్లయితే ఉన్నాయన్నమాట. మచ్చలు అయితే ఎక్కువగా వచ్చేసినాయి. ఇంకా ప్రతి చెట్టుకి కూడా మందులు కొట్టినా కూడా ఇట్లనే అన్నమాట. చూడండి ఎట్లా కుళ్ళిపోయినాయి, కింద కూడా పడిపోయినాయి. సైజులు అయితే ఈ మధ్య చాలా పెద్దగా అయితే అయినాయి. అక్కడక్కడ చెట్లు అయితే కొంచెం చిన్నగా అయితే ఉన్నాయన్నమాట. ఈ తోటలో అయితే గిన గడ్డి అస్సలు లేదనమాట. అంతా పరంకాయల్లో.